నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శ్రీమతి తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
శత్రువు అనేవాళ్ళు చాలా మందికి ఉంటూ ఉంటారండి.
అవును.
ఆ ఈ శత్రువులు మాకు మమ్మల్ని భయపెడుతున్నారండి, ప్రాణ భయం ఉంది అనే వాళ్ళు కూడా ఉంటారు. అసలు శత్రు భయం అనేది ఎందుకు వస్తుంది? దీని నుంచి బయటపడాలంటే ఏదైనా రెమెడీ ఉందా?
ఓకే. ఇప్పుడు ఈ శత్రు బాధల గురించి చూడాలంటే అసలు చక్రమే మనం చూస్తాం. ఫస్ట్ ఫస్ట్ ప్రశ్నం వేస్తాము. ప్రశ్నంలో sixth eighth house, sixth house the major, తర్వాత ఎయిత్ అండ్ ట్వెల్త్ హౌస్, ఈ మూడు గ్రహాలు వాళ్ళ చక్రంలో నెగిటివ్గా ఉన్నప్పుడు ఈ శత్రు బాధలు అనేది వస్తుంది. కానీ ఇది మనం ఎలా కనిపెడతాం? సరే, ఇది ప్రశ్నంలో కనిపిస్తుంది. ప్రశ్నంలో కనిపించే విషయం ఇప్పుడు వాళ్ళకి ఒకరికి మేష లగ్నం వచ్చింది, ఆ టైం మన ప్రశ్నం వేసే టైం ప్రకారము వాళ్ళకి ఆ సిక్స్త్ హౌస్లో నెగిటివ్ ఎఫెక్ట్ ఉంది అంటే దానికి అక్కడ మేష లగ్నానికి సిక్స్త్ హౌస్ వచ్చి కన్యారాశి అవుతుంది. సో దాంట్లో నెగిటివ్ గ్రహం మాంది గ్రహం ఉంటే అప్పుడు వాళ్ళకి శత్రు బాధల వల్ల మన దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అస్సలు ఆరోగ్యం బాగలేదు, మనశ్శాంతి లేదు, ఇంట్లో సమస్యలు ఎక్కువ ఉంది అని మనం కనిపెడతాం. సరే, ఇది ప్రశ్నంలో చూస్తున్నాం, ఎందువల్ల వచ్చింది అనేది అట్లనే నవాంశ చక్రంలో కనిపిస్తుంది. అదే నవాంశంలో వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళ వలన, లేదు హస్బెండ్ రిలేషన్ వలన, లేకపోతే వీళ్ళ హస్బెండ్ ఫ్యామిలీలో ఉండే వాళ్ళు కూడా సమస్యలు ఇస్తూ ఉంటారు, ఆడపడుచు వాళ్ళని కానీ, లేకపోతే తోడి కోడలు, లేదు వాళ్ళ బ్రదర్ సిస్టర్స్ అందరూ ఉంటారు కదా, వీళ్ళ వల్ల కూడా వస్తుందని కనిపెట్టవచ్చు.
అవును.
ఇప్పుడు మొన్న ఒక చక్రం వేశాను, సేమ్ వాళ్ళకి ఏమవుతుందంటే ఈ శత్రు బాధలు ఉందని వస్తుంది. ఇక్కడ వాళ్ళకి లగ్నం చూసామంటే ఇక్కడ ఏమవుతుందంటే కర్కాటక లగ్నం వచ్చింది. ఆ కర్కాటక లగ్నం ఏంటంటే నవాంశ చక్రంలో సిక్స్త్ లార్డ్ ఎవరైతారంటే గురుడు, ఆయన వచ్చి ఇక్కడ మాంది అనే శుక్రుడితో కలిసి ఇక్కడ అసలు థర్డ్ హౌస్లో ఉన్నాడు. అంటే హస్బెండ్ వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళ వల్ల సమస్య వచ్చింది నేను చెప్పేశాను. సరే, ఇది వాళ్ళు చెప్పారు, మీరు ఆ నెంబర్ పవర్ ఏమి వస్తుంది, ఎవరి వల్ల వచ్చింది, ఆ నెంబర్స్ కూడా చెప్పాను. వాళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్ నేమ్ ఇచ్చారు, అందులో మేజర్ ఎవరు చేశారనే విషయం కూడా చెప్పాను. ఆ టూ మెంబర్స్ వల్లదా ఇట్లా అయింది, సో కరెక్ట్ మేడం మీరు చెప్పింది అని చెప్పారు. ఎందుకంటే మనల్ని చెక్ చేయడానికి కూడా వాళ్ళు ఎక్కువ నేమ్ కూడా ఇవ్వమంటారు. సో మీరు తెలుసుకోవచ్చు.
ఓ, చెక్ చేస్తారు అలా మిమ్మల్ని?
నేను అట్లా
మీకేమనిపిస్తుంది అట్లా చెక్ చేస్తే?
నేను నాకు అసలు భయమే లేదు, ఎందుకంటే ప్రాపర్గా చెప్తాను కదా, నేను ఛాలెంజ్ చేస్తాను కదా, ఎందుకంటే నాకు తెలిసిపోతుంది అసలు అక్కడ ఏ గ్రహం వీక్ ఉంది, ఇందులో అబద్ధం ఏమి ఉండవు కదా, నేను కరెక్ట్ చెప్తాను.
రైట్ రైట్.
అసలు నాకు అంత నమ్మకం ఉంది, ఎందుకంటే ఆ గ్రహాలు మనకు చూపిస్తుంది అక్కడ ఈ వీళ్ళ వల్లదా సమస్య ఉంది అనేసి.
అందుకే వాళ్ళకి ఇంకొకటి వాళ్ళు కూడా ఏమన్నారు, ఎక్కువ నేమ్స్ కూడా మీరు ఇవ్వండి నేను చెప్తాను, కానీ ఈ పవర్లో ఉండే వాళ్ళ చేశారు. సో అప్పుడు ఈ నేమ్లో ఉండే వ్యక్తినా మీరు మళ్ళీ కన్ఫర్మ్ చేస్తాను, కరెక్టా కదంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం మేడం అంటారు. అసలు అంటే అక్కడ వచ్చేస్తుంది అసలు చక్రం. అయితే మనం ఇవి జాతకంలో చూసేటప్పుడు సరే ఎప్పట్లోంచో అన్న తమ్ముళ్ళు మంచిగానే ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ఇష్యూ రాదు. మ్యారేజ్ అయిన తర్వాత ప్రాపర్టీ వల్ల సమస్య వస్తుంది. అక్కడ నుంచి మరీ వాళ్ళే మేజర్ శత్రువులు అయిపోతారు, ఒకరికొకరు గొడవలు గొడవలు ప్రాపర్టీ విషయంలో. సరే వీళ్ళు తోడు పుట్టిన వాళ్ళ వల్ల వాళ్ళకి ఈ సమస్య వస్తుంది అట్లానే మనం కనిపెట్టవచ్చు. అంటే సహోదర స్థానం అనేది థర్డ్ హౌస్, సహోదర కారకుడు అనేది కుజుడు. అందులో ఎల్డర్ బ్రదరా యంగరా అనేది మనకు థర్డ్ హౌస్ లెవెన్త్ హౌస్ పెట్టి వచ్చేస్తుంది చక్రంలో. దాన్ని పెట్టి మనకి ఏమైతుందంటే వీళ్ళకంటే చిన్న వాళ్ళ వల్ల సమస్యలా, పెద్ద వాళ్ళ వల్ల సమస్యలా లేదు, అసలు వీళ్ళు ఎవరు ఇట్లా ఇబ్బందులు పెడుతున్నారు.
యా
వాళ్ళు కొంతమంది ఏంటంటే వదిన వల్ల ఉంటుంది, అన్న వల్ల ఉంటుంది చెప్తారు.
అవును అవును
కొంతమంది తమ్ముడు మంచోడు, తమ్ముడు భార్య అసలు మంచి ఆమె కాదు, బట్ ఇట్లా ఉంటుంది. కానీ ఇవన్నీ మనం కనిపెట్టి వాళ్ళకి తగినట్టుగా రెమెడీ ఇవ్వచ్చు. సరే ఇది వచ్చి ప్రాపర్టీ విషయంలో వచ్చేది. నెక్స్ట్ అది వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళ వల్ల ఇట్లా వస్తుంది. కొంతమంది చూడండి నైబర్స్, వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళ వల్ల కూడా వస్తుంది. అంటే వాళ్ళకు అసలు పక్క ఇంటిలో ఉండే వాళ్ళకి వీళ్ళకి పడదు. సో వాళ్ళు ఒక హౌస్లో ఉంటారు. థర్డ్ హౌస్ అనేటప్పుడు ఏమవుతుందంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళతో వచ్చే సమస్య. సో అప్పుడు వాళ్ళకి చిన్న కొంచెం ప్రాపర్టీ విషయంలో గొడవలు అవుతుంది. జస్ట్ ఊరికి ఒక హాఫ్ ఫీట్ లేకపోతే మరీ చాలా ఒక చిన్న చిన్న విషయానికి చుట్టుపక్కల అంటే పక్క ఇంట్లో ఉండే వాళ్ళతో గొడవలు, వీళ్ళు ఇంత శత్రువులుగా ఉన్నారు, మాకు అసలు వీళ్ళ వల్ల సమస్యలు అని చెప్తారు. దీన్ని మనం వాళ్ళు చెప్పాల్సిన అవసరమే లేదు, నేను చూడంగానే చెప్తాను. సో దీనివల్లదే అయి ఉంటుందని. ఇలానే ఏమైందంటే ఒక ఆమె చక్రం చూపించుకున్నప్పుడు వాళ్ళ పక్కకు ఒకరి హౌస్ కట్ కట్టుకున్న తర్వాత మరీని మాదిదా ఈ హౌస్ అని చెప్పి ఇంకా ఇలా జరుపుకుంటా వచ్చేస్తారు వీళ్ళకి అసలు ప్లేస్ని. అప్పుడు ఏమైతుందంటే వీళ్ళు కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత మమ్మల్ని గురించి నువ్వు ఎలా కేసు పెడతావు, అసలు నువ్వు ఎలా బతకనిస్తాను అంటే ఏదో ఒకటి ఇంత పెద్దగా.
అబ్బో బతక
మళ్ళీ ఏమైందంటే ఆమె చక్రం చూడంగానే చెప్పినాను ఇలా జరుగుతుందేమో, అది కూడా ఎప్పటిలోంచి అవుతుంది, మీ పేరు మీద ప్రాపర్టీ కొన్నారా, ఎందుకంటే ఆ ప్రాపర్టీ వల్లదా వీళ్ళకి ఇబ్బందులు రా అట్లని కనిపెట్టేవచ్చు.
ఇబ్బంది రావటం స్టార్ట్ అయింది.
కరెక్ట్ మేడం మీరు చెప్పింది, ఆ ప్రాపర్టీ విషయం గురించి నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను. సో అది కూడా ఎవరి వల్ల వచ్చిందంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో వస్తుంది అని చెప్పాను. అవును అని చెప్పాను. సో మన ఇది మన చక్రం చూడంగా వీళ్ళ వల్ల ఇంత సమస్యలు అప్పట్లోంచి వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేయడం ఆరంభించారు. అంటే వాళ్ళకి అక్కడ నుంచి ఆమెకి ఆరోగ్యం బాగలేదు.
అయ్యో బాబోయ్,
ఆరోగ్యం బాగలేకుండా ఆ ఇంట్లోంచి వెళ్ళలేదు. వెళ్ళిపోతే ఆ హౌస్ని సేల్ చేయడానికి ఇవ్వరు. ఒకవేళ ఎందుకంటే ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఎవరు కొనుక్కుంటారు, వచ్చి కొనుక్కోరు, వీళ్ళే ఉండాల్సింది తప్పదు. అట్లా ఉన్నప్పుడు వీళ్ళకి సమస్యలు రాకూడదు. సో దీనికి సొల్యూషన్ అసలు ఎంతో అసలు ఎంతో జనులు ఎన్నో విషయాలు బాధపడుతూ ఉన్నారు.
సొల్యూషన్ వచ్చిందండి వాళ్ళకి?
ఆ వచ్చింది. నెక్స్ట్ ఇదే వచ్చి చూడండి, వీళ్ళకు మనం అంటున్న పక్కన ఉన్న ప్రాపర్టీ వల్ల వచ్చిన గొడవలు ఇది. తోడు పుట్టిన వాళ్ళ వల్ల వచ్చేది పూర్వీక ఆస్తులకు సంబంధించింది వస్తుంది, వాళ్ళ సొంతంగా కొనుక్కున్న ఆస్తుల వల్ల కూడా గొడవలు వస్తుంది. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా ప్రాపర్టీ విషయంలో గొడవలు వస్తుంది.
సరే, ఈ ఒక్క ఆస్తిని తప్పించి మిగతా ఈర్షతో కూడా కొన్ని మందులు చేతబడి చేసే ఆ శత్రువులు ఉంటారు.
ఈర్షతో.
ఎందుకంటే నా కంటి ముందుగా వీళ్ళు వచ్చారు, ఇంత డెవలప్ అయిపోయారు చూడండి అట్లా అని చెప్పి వాళ్ళు చేసేవాళ్ళు ఉంటారు. సో అంటే వాళ్ళకి డెవలప్మెంట్ ఉండకూడదు, వాళ్ళ లైఫ్ అసలు అక్కడికక్కడ ఆగిపోవాలా, వీళ్ళు ఎప్పుడు మన కిందే ఉండాలి, మన చెప్పిన ప్రకారమే వీళ్ళు ఫాలో అవుతే మంచిది, మన కింద అంటే ఏం మనమే మంచి లెవెల్లో ఉండాలి అట్లా అని కొన్ని ఈర్షతో చేసేవాళ్ళు ఇట్లా ఉంటుంది. ఇవన్నీ మన చక్రం చూస్తే బాగా తెలుసుకోవచ్చమ్మా. దాని ప్రకారం రెమెడీ ఉంటుందంటే ఉంటుంది. సరే, ఆ నెగిటివ్ ఎఫెక్ట్ ఎందుకు వచ్చింది అనేది ఎవరి వల్ల వచ్చిందని కనిపెడతాము. ఒకరు బిజినెస్ చేస్తున్నప్పుడు ఆ బిజినెస్ సడన్గా పడిపోతుంది అసలు. ఆ హెల్త్ మంచిగా ఉంటుంది వాళ్ళకి, అసలు ఎందుకు హెల్త్ ఇష్యూ వచ్చింది ట్రీట్మెంట్కి వెళ్ళినా కూడా తగ్గదు అసలు చూడండి. అప్పుడు ఏమవుతుందంటే ట్రీట్మెంట్కి వెళ్ళినా అసలు మనం ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం ఎందుకు క్యూర్ అవ్వలేదనేది బాధపడుతూ ఉంటారు. ఆ నెగిటివ్ ఎఫెక్ట్ వల్లదా అనేది నేను క్లియర్గా చెప్తాను.
రైట్. అయితే కామన్ రెమెడీస్ ఏమి ఉండవండి శత్రు బాధలకి?
అది వచ్చి మనం చేయాలంటామా ఇప్పుడు కామన్ రెమెడీ అంటే ఇప్పుడు మనం చూడాలి. ఇప్పుడు ఒకటి చక్రం చూసి మనం చేపిస్తాం సరే. అయితే కామన్ రెమెడీకి సంబంధించినది ఏంటంటే శత్రు బాధలు అంటే ఇప్పుడు మనం వచ్చి విష్ణుమూర్తి ఆలయంలో చక్ర తాళ్వార్ని ఉంటారు.
చక్ర తాళ్వార్
అంటే ఒక పక్క నరసింహస్వామి అంటే ఉంటాడు ఆ చక్రంలో, ఒక పక్కకు ఏంటంటే చక్ర తాళ్వార్ అనేసి. ఆయన ఏంటంటే ఆ స్వామి విష్ణుమూర్తి చేతిలో ఉంటాయి చూడండి, శ్రీ చక్రం ఉంటుంది కదా, ఆ అదేదా ఆయనని చక్ర తాళ్వార్ని అంటారు.
సుదర్శన చక్రం,
సో అక్కడ ఏంటంటే ఆ ఒక విగ్రహం తప్పకుండా విష్ణుమూర్తి ఆలయంలో ఉంటది. అది కొన్ని మందులు ఇక్కడ ఉంటుందా లేదా కొన్ని చూడాలి కొన్ని టెంపుల్లో. అలా ఉంటే ఆయనకు పూజలు చేసుకోవచ్చు, సుదర్శ ఆ సుదర్శన చక్రానికి పూజ చేయవచ్చాము.
సుదర్శనుడికి పూజ చేసుకోవాలి.
ఆయనకు మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చాంటింగ్ చేసుకుని ఆయనకు అభిషేకాలు చేసుకోవచ్చాము. లేదు ఇంట్లో కూడా సుదర్శన చక్రం పెట్టి కూడా హోమాలు జపాలు చేసుకోవచ్చాము. అలా ఉంటే వాళ్ళకి వీలైతే అది చేసుకోవచ్చు.
ఇప్పుడు సుదర్శన మంత్రం అంటే రుద్రం వీరం మహావిష్ణుం అది కూడా ఉంది కదా.
ఆ ఇది అది కూడా చదవచ్చాము. ఆ ఇది వచ్చి సుదర్శన గాయత్రి. ఆ ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్.
సుదర్శన గాయత్రి.
సో ఆ మంత్రం చదువుకుని కూడా చేయవచ్చు. సో అది కూడా చేయొచ్చు, అది తప్పులేదు. కానీ ఇవి చేయడానికి వాళ్ళకు ఒకవేళ టెంపుల్కి వెళ్తే చేసుకోవడానికి అవకాశం ఉంటే చేసుకోవచ్చు, లేదు ఇంట్లో చేసుకునే దానికి వాళ్ళ ఎవరైనా పంతుల్ని పిలిపించి సో ఆ పూజలు చేసుకోవచ్చు. తర్వాత చండీ హోమం, చండీ హోమం అది కూడా చేయవచ్చు.
రైట్. ఓ చేయించుకుంటే కూడా శత్రు.
మంచి బాధలు పోతుంది.
ఓకే, అద్భుతం అండి.
ఈ రెండు
డెఫినెట్ గా ఇవన్నీ ఆ ప్రశ్నా లగ్నం ప్రకారం కానీ లేకపోతే జాతక చక్రం ప్రకారం కానీ చూసుకున్న భయాలు, నిజానికి వాళ్ళు ఎవరు అక్కడ ఎవరు శత్రువులు ఉండరు.
భయం.
సో అది కూడా క్లియర్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్ గా జాతక చక్రం అనేది పరిశీలన చేసి చేసుకోవాలి అని చెప్తున్నారు.
అవును,
Right madam, thank you so much. నమస్తే.
నమస్తే.